హలో ఎవ్రీవన్, ఎంతో ఈజీగా చేసుకునే ఈ హల్వా పచ్చకర్పూరం కుంకుమ పువ్వు రుచితో ఎంతో శ్రేష్టమైనది. శరీరానికి కొత్త శక్తినిచ్చే ఈ హల్వా ఎలా చేయాలో చూసేద్దామా? బూడిద గుమ్మడికాయని తీసుకోవాలి. పైన కొంచెం బూడిద ఉన్న గుమ్మడికాయనే తీసుకోండి. దీనిలో ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. చెక్కు తీసి లోపల గింజలు తీసేయండి. నేను హాఫ్ కేజీ గుమ్మడి తురుము ఉండేలా తీసుకుంటున్నాను కాబట్టి బిగ్ సైజ్ హోల్స్ ఉన్న వైపు తురుముకుంటున్నాను. మీరు హాఫ్ కేజీ కంటే తక్కువ గుమ్మడి తురుము తీసుకునేటట్టయితే మీడియం సైజ్ ఉన్న వైపు తురుముకోండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ తురుమును దీనిలో ఉన్న నీటితో సహా కొలుచుకోవాలి. నాకు 500 గ్రామ్స్ గుమ్మడి తురుము అయ్యింది. ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో ఈ గుమ్మడి తురుమును నీటితో సహా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. గుమ్మడికాయలో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నగా తురుముకుంటే మరీ పేస్ట్లా అయిపోతుంది. కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నప్పుడు పెద్ద హోల్స్ ఉన్న వైపు తురుముకోవాలి. 15 మినిట్స్కి దీనిలో ఉన్న నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడు గుమ్మడి తురుము కొలుచుకున్న కప్పుతోనే 3/4 కప్పు బెల్లం తీసుకోండి. మీరు పంచదార వేసుకునేటట్టయితే ఒక కప్పు గుమ్మడి తురుముకి ఒక కప్పు పంచదార వేసుకోండి. దీనిని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బెల్లం పాకంలో గుమ్మడి తురుము చక్కగా ఉడికి ఇలా కొంచెం జారుగా ఉన్నప్పుడు చిటికెడు పచ్చకర్పూరం వేసుకోండి. ఇది అస్సలు స్కిప్ చేయకండి. ఇది వేయడం వల్ల టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, కొంచెం కుంకుమ పువ్వు, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలిపి 5 నిమిషాల పాటు ఉడికించండి. పిల్లలకి ఇలా చేసి చూడండి. గుమ్మడికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు. వేడి తగ్గిన తరువాత కొంచెం దగ్గరగా అవుతుంది కాబట్టి 5 నిమిషాల తరువాత ఇలా కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ నేతిలో పావు కప్పు జీడిపప్పు వేసి మంచి రంగు వచ్చేలా చక్కగా వేగిన తరువాత హల్వాలో కలిపేయండి. ఆయుర్వేదంలో ఎంతో విశిష్టత ఉన్న ఈ హల్వాని ఇయర్లో ఒక్కసారైనా తీసుకోవడానికి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.